ఇంకో మాట నాకు సిగ్గు అనిపించింది, ఉద్యమకారులకు పార్టీలో సముచిత స్థానం కల్పిస్తాం. ఈ రెండు మాటల్ని నిజంగా మీరు ఇద్దరు చెంపలేసుకోవాలని చెప్పి నేను తెలంగాణ సమాజం పక్షాన డిమాండ్ చేస్తున్నా, అమరవీరుల కుటుంబాల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నా. మాకు మీలాగా చిల్లర రాజకీయం, సాటి మాటకు రాజకీయం చేయాల్సినటువంటి అవసరం లేదు. బరాబరి ఏదైనా నిజాయితీగా ఉంటాం, నీతిగా ఉంటాం, చెప్పి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి భారతీయ జనతా పార్టీ గురించి అవాకులు చవాకులు పేలితే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలలో మిమ్మల్ని సున్నాకే కన్ఫైన్ చేస్తామని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా బావా బామ్మర్దులు ఇద్దరికి కూడా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నా. అస్సాంలో జరిగినటువంటి సంఘటన, అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలు నిన్న దేశం ప్రపంచమంతా ఒక కార్యక్రమంలో నిమగ్నమైంది, మీ స్టాండ్ ఏంది దాని విషయం లోపల అని అడగడానికి కొంతమంది కార్యకర్తలు వారి ర్యాలీ దగ్గరికి వెళ్ళినట్టు నాకు అనిపించింది. సో మీరు ఆ సందర్భంగా సరైనటువంటి రీతిలో మాట్లాడితే బాగుంటది. అక్కడ ఘర్షణ వాతావరణం నెలకొంటుంది కాబట్టి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు అక్కడి పరిస్థితిని సమీక్షించి అక్కడ ఉన్నటువంటి వారి న్యాయయాత్రకు పర్మిషన్ ఇవ్వాలా, బ్రేక్ వేయాలనేది పోలీసులు తీసుకునేటువంటి నిర్ణయం. దానికి రఘునందన్ రావుకు భారతీయ జనతా పార్టీకి సంబంధం ఉందని నేను అనుకోవట్లేదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి న్యాయయాత్రను, జోడో యాత్రను లేదా మీ పాదయాత్రని పోలీసులు సమీక్షించి శాంతి భద్రతలకు విఘాతం కలగదనుకుంటే ఖచ్చితంగా మీ యాత్రకు అనుమతిస్తారు.